మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో బీజేపీ విజయ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ విజయ సంకల్ప యాత్రలో తన అమూల్యమైన సందేశంతో ప్రజలను అలరించారు. మున్సిపల్లోని అమర్జ్యోతి ఫంక్షన్ హాల్ వద్ద నుండి విజయ సంకల్ప యాత్ర ప్రారంభించారు. మరియు సుభాష్ చంద్రబోస్ విగ్రహ సమీపంలో బీజేపీ శ్రేణులు ఆయనను గజమాలతో సత్కరించారు. దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధిలో ముందుండి నడిపిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి చేసే బాధ్యత తెలంగాణ ప్రజానికానిదని, దేశ సాంప్రదాయ పద్ధతులను రాష్ట్ర ప్రజలు కాపాడాలని ప్రజానికానికి తెలిపారు. ఈ రోడ్ షో కార్యక్రమంలో దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, రాష్ట్ర నాయకులు గురువారెడ్డి, జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక బీజేపీ కార్యకర్తలు పాల్గొని సంకల్ప యాత్రను విజయవంతం చేశారు.
ఉన్నారు, ఏం చూపెడతా ఉన్నారు టిఆర్ఎస్ పార్టీ. కాబట్టి టిఆర్ఎస్ పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు తెలంగాణకు లేదు. తెలంగాణలో కేసీఆర్ కుటుంబం చేసినటువంటి అవినీతి, కేసీఆర్ కుటుంబం చేసినటువంటి అక్రమాలు, కేసీఆర్ కుటుంబం చేసినటువంటి మోసాలు ఈరోజు తెలంగాణ ప్రజలు ఇక భరించే పరిస్థితి లేకనే మొన్న ఓడించారు. కానీ మన కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది మేము గెలిచామని. కాంగ్రెస్ పార్టీ గెలవని ప్రజలు కేసీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడించారు. కానీ ఈరోజు నేను మనం చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి టిఆర్ఎస్ పార్టీకి తేడా లేదు. ఈ రెండు కూడా అవినీతి పార్టీలే, ఈ రెండు కూడా కుటుంబ పార్టీలే, ఈ రెండు కూడా అహంకారపూరితమైనటువంటి పార్టీలే. ఈ రెండు పార్టీలు కూడా తొంగి చేస్తే ఈ రెండు పార్టీలు గతంలో ఎన్నికల్లో కలిసి పనిచేసినటువంటి పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా భవిష్యత్తులో కలిసేటువంటి పార్టీలు. నేను ఒక పత్రిక రాసింది, ఈ రాష్ట్రంలో బీజేపీ బలపడకుండా ఉండాలంటే ఈరోజు టిఆర్ఎస్ పార్టీ బలపడాలని ఆయన కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ. భారత్ మాతాకి జై, శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వేదిక మీద ఉన్నటువంటి మన యొక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మన యొక్క మాజీ శాసనసభ్యులు రఘునందన్ రావు గారు, అదేవిధంగా మన పార్టీ జిల్లా శాఖ అధ్యక్షులు, మన పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు, నగర నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. ఉన్నటువంటి పత్రికా మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారం. మనకు తెలుసు, ఏప్రిల్ మొదటి వారంలో మన దేశాన్ని ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో మనమందరం కూడా ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో మనం నిర్ణయించేటువంటి అవకాశం మరొకసారి వచ్చింది.
ఆ ఎన్నికలు ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, తెలంగాణకు మరొక ఎన్నికలు కావు. ఈ దేశంలో మరి ప్రధానమంత్రిగా ఎవరు ఉండాలి, ఎవరి చేతిలో ఈ దేశం భద్రంగా ఉంటుందో మనమందరం కూడా ఆ యొక్క ఎన్నికల్లో నిర్ణయించబోతా ఉన్నాం. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ శాఖ ద్వారా ఒక ఐదు యాత్రలు తీసుకొని గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రజలను, రైతులను, మహిళలను, యువకులను కలిసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నాం. రాష్ట్రమంతా కూడా పర్యటిస్తా ఉన్నాం. రెండో తేదీ సాయంకాలం వరకు కూడా ఈ రకమైనటువంటి ఐదు యాత్రలు తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాలలో మరి విజయ సంకల్ప యాత్ర.